నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. నేటి హాట్ టాపిక్లలో మొదటిది కూల్చివేతలు, పేల్చివేతలు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ను నక్సలైట్లు కూల్చివేసినా నష్టమేమీ లేదు, ప్రజలకు పనికిరాని ప్రగతి భవన్ ఉంటే ఏమిటి పోతే ఏమిటి అని చెప్పి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు తన పాదయాత్రలో భాగంగా. దాన్ని కట్టుబడి ఉంటానని నిన్న ఇవాళ కూడా వరుసగా ప్రకటిస్తున్నారు. ప్రగతి భవన్ను ఖచ్చితంగా దాని గేట్లు బద్దలు కొడతాం అని మా అని మాట్లాడుతున్నారు. ఇక తాజాగా రాష్ట్ర సెక్రటేరియట్, కొత్తగా నిర్మాణం అవుతున్న సెక్రటేరియట్ ఈ నెల పదిహేడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు నాడు ప్రారంభించబోతున్నారు. దాన్ని అసదుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం జాతీయ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి మెచ్చుకున్నారు. దాంతో మంట పుట్టిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ఆయన దృష్టి అంతా అసదుద్దీను మంచిగున్నందుకు, అంటే మనకు మంచిగా ఉంది ఈ సెక్రటేరియట్ అన్నందుకు గతంలో సామెత గుర్తొచ్చినట్టు ఆయన దాని మీద రియాక్ట్ అయ్యారు. మగడు కొట్టిన దానికంటే తోడికోడలు నవ్విందని ఒక ఆవిడ బాధపడదట. అట్లా అసదుద్దీన్ కళ్ళల్లో ఆనందం చూడడానికే సెక్రటేరియట్ని కడుతున్నారు అని చెప్పి బద్ధశత్రువైన బీజేపీకి బద్ధశత్రువైన ఎంఐఎం పార్టీ అధినేత దీన్ని మెచ్చుకోవడంతో ఇది వివాదాస్పదంగా మారింది. అందుకే బండి సంజయ్ మరింత పెట్టరైపోయి ఈ సెక్రటేరియట్ మీద ఉన్న డోములు తాజ్మహల్ ఆకారంలో ఉన్నాయి, తాజ్మహల్ పై డోముల ఆకారంలో ఉన్నాయి కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారంలోకి వస్తే ఆ డోములు కూల్చేస్తాం, పునర్నిర్మాణం మళ్ళీ తెలంగాణ భారతీయ సంస్కృతికి అనుగుణంగా పునర్నిర్మాణం చేస్తామని ఆయన అన్నారు. రేవంత్ రెడ్డి ఏమో నక్సలైట్ ద్వారా పేల్చేస్తామని, పేల్చేసిన తప్పులేదని సెక్రటరీ మన ప్రగతి భవన్ గురించి మాట్లాడితే సెక్రటేరియట్ నిర్మాణంలో ఈ అసదుద్దీన్ మెచ్చుకున్నందుకు గాను మరి ఈ డోముల నిర్మాణాన్ని డోములు కూల్చేస్తాం, కొత్తగా నిర్మాణం చేస్తాం, దాని మీద డోములు మాత్రం అని చెప్పి బండి సంజయ్ అనడం ఎట్లా ఉందంటే మొత్తం మీద విధ్వంస రాజకీయాలకు తెరబాటు ఉందా అనిపిస్తుంది. అంటే ఏది ఏమైనా సరే కుండ బద్దలు కొట్టైనా సరే ప్రచారం సంపాదించుకోవాలి, పాదయాత్రలో సంచలనం చేసుకోవాలి. అంటే మొన్నటి మొన్న రేవంత్ రెడ్డి ఆ వార్తతోని, అంటే ప్రెస్ మీడియా కూడా ఎట్లా ఉందంటే ఏదైతే పాజిటివ్గా వచ్చిన వార్తల కంటే నెగిటివ్గా మాట్లాడిన మాటలు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు కనుక గతంలో కూడా చూసాం, మన అసెంబ్లీలో చాలా నిర్మాణాత్మకంగా సూచనలు చేసిన ప్రతిపక్ష నాయకులను కానీ అధికార పక్ష నాయకులు కానీ ఆ ప్రచారం లభించదు. అదే మైకులు విరగొట్టిన వాడికి, లేకుంటే బెంచీలు ఎక్కిన వాడికి, బెంచీల మీద ఎగిరిన వాడికి, అంటే పార్లమెంటరీ సాంప్రదాయాన్ని కాదని వెల్లోకి దూసుకెళ్ళిన వాళ్ళకి ప్రచారం లభిస్తుంది. సరిగ్గా అట్లాగే వాళ్ళ ఈ రెండు పాదయాత్రలు, మనం మొన్న పా సంజయ్ పాదయాత్రలో కూడా అనేక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నారు. ఈ రకంగా ఈ ఇద్దరు కూడా ఈ అన్పార్లమెంటరీ వర్డ్స్ లేకపోతే ప్రజా విద్రోహ మాటలు అంటున్నారనేది ప్రతిపక్షాలతో ప్రతిపక్షాల్లో ఆనందంగా ఉన్నా కూడా అధికార పక్షం విమర్శిస్తున్నారు. ఇదంతా చూస్తే ఏమనిపిస్తుందంటే నిర్మాణాల సంగతి ఏంటి అనిపిస్తుంది. కేవలం భవన నిర్మాణాలు మాత్రమే అభివృద్ధికి సూచిక కాదు. కానీ ఏదైనా నిర్మాణం జరిగినప్పుడు ఆ నిర్మాణాన్ని పాజిటివ్ దృక్పథంతో చూడాలి తప్ప నెగిటివ్ దృక్పథంతో చూడొద్దు. దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటున్నారు ఉపయోగం వేరు. ఉదాహరణకు బండి సంజయ్ ప్రగతి భవన్ గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏమో కూల్చేసినా పర్వాలేదు నక్సలైట్లు అంటే ఆయన ప్రజా దర్బార్గా మారుస్తామన్నాడు, నష్టం లేదు. గతంలో ఆంధ్రప్రదేశ్లో చూసాం, ప్రజా దర్బార్ని కూల్చేసిన సందర్భం, ప్రజావేదిక కూల్చేసిన సందర్భం చూసాం. కనుక కూల్చివేతల కంటే నిర్మాణాత్మక రాజకీయాలు చేస్తే బాగుంటుందని ప్రజలు వీళ్ళిద్దరి పట్ల మాట్లాడుతున్నారు. ఆ రకంగానే దీనికి వ్యతిరేకంగా కూడా అధికార పక్షం ఈ ఇద్దరి మాటలకు వ్యతిరేకంగా విధ్వంసాల పార్టీలు ఇవన్నీ కూడా మరి తీవ్రవాదాన్ని ప్రోత్సహించే పార్టీలు, లేకుంటే మత తీవ్రవాదము లేకుంటే వామపక్ష తీవ్రవాదం ప్రోత్సహించే పార్టీలు ఈ రెండు కూడా. కనుక వాళ్ళు కూల్చివేతలు పేల్చివేతలు తప్ప నిర్మాణాత్మకమైన ఉండదు అంశం ఉండదని చెప్పి ఇటు కేటీఆర్తో సహా ప్రతిపక్ష నాయకులను తూర్పారబడుతున్నది టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా. దానికి ఒక ఉదాహరణ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏమనంటే మరి ఎర్రకోట అట్లాగే డోములు ఉన్నాయి, సుప్రీంకోర్టు డోములు కూడా అట్లాగే ఉన్నాయి, పార్లమెంటు డోములు కూడా అట్లాగే ఉన్నాయి, మరి వీటన్నించి కూల్చేస్తారా అని ఇవాళ ఢిల్లీలో ఉన్న నిర్మాణాల గురించి కూడా మాట్లాడుతున్నారు. కనుక ఇదంతా ఎట్లా ఉందంటే అసలు నిర్మాణాత్మక నిర్మాణాలు పక్కనే పక్కన పెట్టి ఉన్న నిర్మాణాలను కూల్చడమో లేకపోతే లేని నిర్మాణాలను మా దాని మీద మాట్లాడడమో ఇవన్నీ చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఓ రకంగా చెప్పాలంటే బండి సంజయ్ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఒక రకంగా ప్రతికూల ప్రభావాన్ని ఇస్తాయి అని నాకు నాకు అనిపిస్తున్నది. ప్రజల్లో ఒక ప్ర ప్రతికూల సంకేతాలు, వీళ్ళు కూల్చివేతల వాళ్ళే అని చెప్పి పోతుందేమన్న సందేహం. ప్రభుత్వం అద్భుతంగా చేస్తుందని పక్కన పెట్టండి, చేస్తుందా లేదా, కానీ విమర్శించేటప్పుడు నోటికి హద్దు అదుపు ఇవి ఉండాల్సిన అవసరం ఉన్నది. అది లేకపోతే ఇట్లాంటి కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పటికైనా సరే ఈ దురుసు మాటలు, మాటల కోట మాటల కోటలు దాటి పరస్పర విమర్శలలో మాటల హద్దులు దాటితే ఇట్లాగే ఉంటుందని.